కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మార్గశిర మాసంలో వచ్చే జయం అంటే గీతా జయంతి రాబోతోంది డిసెంబర్ ఒకటవ తారీఖున. అంటే మార్గశిర మాసము అండ్ అదే మనకు విశేషము. ముఖ్యంగా గీత అనగానే మనందరికీ అంటే ఒక మంచి జీవితాన్ని మనం కొనసాగించాలి అని అంటే ఒక మంచి మార్గదర్శకంగా గీత అనేది ఉపయోగపడుతుందని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఈ గీతా జయంతి అనే ఒక పేరు ఆ రోజునే ఎందుకు డిసైడ్ చేయబడింది అంటే, మామూలుగా జయంతి అంటే పుట్టినరోజు అని చెప్పి జరుపుకుంటూ ఉంటాము. దానికి సంబంధించిన ఏ విశేషం ఆ రోజున జరగటం వల్ల, అంటే కృష్ణుడు గీతని బోధించింది ఆ రోజా, అసలు ఆ రోజున ఎందుకు గీతా జయంతి జరుపుకుంటున్నామో వివరించండి.
తప్పకుండా. జయంతి అని అంటే ఉద్భవించటం. ఉద్భవించటంలో అనేక రకాలు ఉంటాయండి. గీత, ఆ గీత చదివితే ఈ గీత మారుతుంది. ఈ గీత మారటము అన్న కొత్త జీవితం ఉద్భవించటమే. జయంతి అని అంటే ఒకటి కొత్తది ఉత్పన్నం కావటం, ఉత్పన్నం అయిట అయినటువంటిది ఉద్ధరింపబడటం. దీనికి అనేక సార్థక నామకరణాలుగా ఉంటూ ఉంటాయి. రెండు, ఇప్పుడు దీని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదమ్మా. దేని గురించి తెలుసుకోవాలి అని అంటే గీత, గురుగీత, భగవద్గీత, రెండు రకాల గీతలు ఉన్నాయి.
ఎందుకనండి?
ఆ రెండు రకాల గీతల్ని మనం కనుక చక్కగా అనుసంధానం చేసినట్లయితే మన నుదిటి గీత చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మంజోలికి ఎవరు రారమ్మా. ఇందులో నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. గురుత్రయంలో ఆధ్యాత్మికతలో జగద్గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనను మించిన జగద్గురు ఎవరైనా ఉన్నారంటే ఆయన తర్వాత ఇంకెవరైనప్పటికీ కూడా ఆ జగద్గురువులో మొట్టమొదటి స్థానం శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన ఎటువంటి వాడయ్యానంటే అస్ఖలిత బ్రహ్మచారి. కడుపుకి అన్నం కాకుండా అశుద్ధం తినే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు బయట జనాలు. సిగ్గు శరాన్ని వదిలేసేసి, సిగ్గు శరం అంటారే వాటిని వదిలేసేసి, పందులకి బురదే ముఖ్యమంటే బురదలో పొర్లుతాయి కదా, అలా బురదలోనే పొర్లుతూ అశుద్ధాన్ని తినే కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పదహారు వేల మంది గోపికలు ఉన్నారు, ఎనిమిది మంది పెళ్ళాలు ఉన్నారని చెప్పి మాట్లాడుతుంటారు. అంటే నీకు లేరు నీ బాధ ముందు అక్కడ.
ఇక్కడ గమనించవలసింది గురుతత్వం అనేటువంటి సరదాగా రాదమ్మా. గురుతత్వం అంటే సరదాగా రాదు. ఆయన రామ అవతారంలో ఉన్నప్పుడు ఆజానుబాహుడు, అంతెత్తు విగ్రహం, ఇలా చూస్తే ఇటు మూల కనిపించింది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆయనకి ఇలా చూస్తే కనిపించే, ఇటు ఇటు చూస్తే చారడేస్ కళ్ళు అంటారే, అంత విశాలంగా ఉండేది కళ్ళన్నీ కూడా.
హ్మ్.
ఆ కళ్ళని చూసి వానరులందరూ ఆయన్ని మోహించారు.
కరెక్ట్. ఆ!
యుద్ధం పూర్తయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమందిని రాముడు వారు కావలించుకున్నారు. అది చూసిన వీరందరూ కూడా మిగిలినటువంటి వానరులు మమ్మల్ని కూడా కౌగిలించుకోమని అడిగారు.
ఆహా!
ఇంతమందిని నేను సమయం ఉండదయ్యా, నా నెక్స్ట్ అవతారం కృష్ణావతారము, మీరందరూ కూడా గోపికలుగా జన్మిస్తారు, నా ప్రేమను మీరందరూ పొందుతారు
హ్మ్. హుహుహు.
అన్నప్పుడు ఈ పదహారు వేల మంది కూడా వారు గోపికలుగా వచ్చి వారు ఏదైతే అప్పుడు రాముడు వారిని ఇష్టపడున్నారో ఆ ప్రేమని ఈ జన్మలో పొందుతారన్నారు కాబట్టి వాళ్ళ మనసులో పొందారు ఈ రూపంగా.
హ్మ్. అడిగారో హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళు తలుచుకున్న రూపంలో వాళ్ళకి కృష్ణుడు ప్రేమను అందించాడు.
హుహు.
అంతేగాని వాళ్ళతో డ్యూయట్లు పాడటం, వీళ్ళతో డ్యాన్స్ చేయటం లేదు కదండి అక్కడ. అస్ఖలిత బ్రహ్మచారి కనుక ఆయనకి నిల నెమలి పెంచం కూడా ఇక్కడ ఉంటుంది, ఎవ్వరికీ లేదు మరి.
అవును.
అదొక పవిత్రత
ఓహో! అంటే అది పవిత్రతకు చిహ్నంగా ఉంటుందా?
చెప్తా, పవిత్రతకి చిహ్నం.
హుహు. హుహుహు.
రెండు, నారదుడికి కూడా పెళ్లి చేసుకోవాలనే జిజ్ఞాస పుట్టింది.
ఆ!
ఆ నారదుడికి పెళ్లి చేసుకోవాలనే జిజ్ఞాస పుట్టడానికి మూల కారణమే రామాయణం.
ఓహో! ఆ!
ఆయనకి ఆ కారణం పుట్టకపోతే రామాయణం జరిగేది కాదు.
ఓకే.
అంటే ఒక్కదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఉంటుంది.
ఓకే.
ఆ గమనంలో ఈయన శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ఆ రోజునాడు రెండు విధానాలు. ఒకటి, నీకు గురువు గారు ఉంటారు, పాఠం చెప్పిన వాళ్ళు, చదువు చెప్పిన వాళ్ళు, నీ శ్రేయస్సు కోరిన వారు. వారు ఎక్కడున్నా వారి దగ్గరికి వెళ్ళి పాదపూజ చేసుకో. వాళ్ళు అందుబాటులో లేరు, అసలు వెళ్ళే అవకాశం లేదు. అప్పుడు కృష్ణం వందే జగద్గురుం అనుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మకి చక్కగా ఆరాధనలు అర్చన చేసి వెన్నపూస నివేదన పెట్టి క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనఘరాయ హుం ఫట్ బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రార్హం ఫట్ స్వాహ అని శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించిన సుదర్శన మంత్రం.
ఓహో!
ఇందులో వినండి, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ అంటే ఈ యొక్క గోపికలందరూ కూడా ఆయనని
హ్మ్.
ప్రేమగా చూశారు. వాళ్ళు ఏ రకమైన ప్రేమని పొందారో అదే రకమైన ప్రేమనిచ్చారు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ప్రేమ వేరు, కామం వేరు. కామం అంటే కోరికలు, మళ్ళీ అదే అనేక కోరికలు ఉంటాయి.
అవును.
కానీ ప్రేమగా చూసుకోవటానికి కోరికతో చూసుకోవడానికి చాలా తేడా ఉంటుందండి. కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ పరాయ పర పరమపురుషాయ పరమాత్మనే అని అక్కడ ఆ వాళ్ళందరూ కూడా ఏ ప్రేమైతే కావాలని కోరుకున్నారో, రామ రామావతారంలో రాముడు వారిని గట్టిగా అంత గట్టిగా కౌగిలించుకోవాలని కోరుకున్నారు.
హ్మ్.
ఆ ప్రేమను కోరుకున్నారు. ఆ ప్రేమ నేను ఈ జన్మలో కృష్ణావతారంలో నీకు నేను తీరుస్తా అన్నారు.
హ్మ్. అవును.
కనుక సకల మానవాళిని కూడా ఉద్ధరింపడం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ రాముడు వారు శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తడం జరిగింది ద్వాపరయుగం నందు.
హ్మ్. అవతారం ఎత్తారు. ఓకే. హుహుహు. అంటే గురువుగారు ఆహ్, మీరన్నట్టుగా అంటే కృష్ణుడు అర్జునుడికి అక్కడ గీతోపదేశం చేశాడు, బానే ఉంది. అంటే యుద్ధం జరిగే సమయంలో అంతా చాలా గందరగోళము, ఎక్కడి నుంచి ఎవరు ఎవరి మీద దాడి చేస్తారో అనే ఒక భయంలో ఉంటారు. అలాంటి సమయంలో ఈ గీత బోధ ఎలా చేస్తారు అని చెప్పి చాలా మందిలో ఒక సందేహం ఉంది.
తప్పకుండా అమ్మ, సకల మానవాళి యొక్క జీవితాన్ని ఉద్ధరింపబడాలి, తన యొక్క గీత తను మార్చుకోవాలని చెప్పి మహా సంగ్రామమునందు గీతని చెప్పడం జరిగింది. అప్పుడు ఎందుకు చెప్పాలి? విడిగా కూర్చుందా ఇలా నీ చెవిలో చెప్తాను చెప్పచ్చు కదా.
హ్మ్.
ఏ మనిషికి ఏది ఎప్పుడు ఎలా చెబితే అర్థమవుతుందో అక్కడ అదే అలా చెప్పాలి. అయితే సంహరించేది ఎవరు, సంహరింపబడేది ఎవరు? అర్జున, నీ కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చేయి.
నిర్వర్తించు.
ఇప్పటికే ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ అని చెప్పి అందరూ కూడా నాచే సంహరింపబడ్డారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళని నువ్వు సంహరింపచేసి నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చేయని చెప్తారు. ఇక్కడ కర్తవ్యము అంటే అంతఃకరణ శుద్ధి.
హ్మ్.
అంటే నీకు వాళ్ళు ఏ రకమైనటువంటి అన్యాయం చేశారో ధర్మాన్ని ధర్మంతోనే గెలవాలి, అధర్మాన్ని అధర్మంగానే గెలవాలి అనేటువంటిది తత్వబోధ నీతి అంటారమ్మ దాన్ని.
ఆహా!
సో అందుకని ఏంటంటే ఇక్కడ మనకు ఈ ఒక్క గీతా జయంతి రోజు నాడు శ్రీకృష్ణ పరమాత్మ ముందు మీ గురుగారు ఎవరైనా ఉంటే వారికి చక్కగా పాదపూజ చేసుకోవడం, కృష్ణుడు వారి ఫోటో పెట్టుకొని కృష్ణం వందే జగద్గురం అనుకుంటూ ఆయనకు అర్చన చేసుకొని కృష్ణాష్టోత్తరంతో పారాయణ చేసుకొని గీతా పారాయణ చేసుకొని ఏమాత్రం అవకాశం ఉన్నా ఇందాక ఏదైతే మంత్రం చెప్పానో సుదర్శన మంత్రం, ఆ సుదర్శన మంత్రంతో సుదర్శన హోమం అనేటువంటిది నిర్వర్తించుకోగలిగితే
అవును. హ్మ్.
ఎవరు నీతో ఎలా ప్రవర్తించారో వారికి నీ ఒక్క నువ్వు చేసినటువంటి మంత్రశక్తి ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అదే వారి యందు అదే రకంగా సుకృతం దుష్కృతం.
హ్మ్. హ్మ్.
నీ యందు సుకృతంగా ఉన్న వాళ్ళకి నీ నుంచి ప్రతిదీ సుకృతంగా ఉంటుంది, దుష్కృతంగా ఉన్న వారికి నీ ప్రమేయం లేకుండానే దుష్కృతం అనేటువంటి వారికి కూడా జరుగుతుంది.
అవును. నువ్వేం చేయాల్సిన పని లేదు.
చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చేయవలసింది కేవలం నన్ను ఆరాధన చేయి.
హ్మ్.
నీ గీతను మార్చుకో. గీతను మార్చుకోవటం కోసం గీతాపారాయణ చేసి గురు అనుగ్రహం తీసుకో. అలానే శత్రువులు అంటే నీ నీ ముందు ఒక మాట, నీ వెనకాల ఒక మాట మాట్లాడుతూ నేను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అందులోంచి నువ్వు బయటపడటానికి నీ ప్రేమను ప్రదర్శించు భగవంతుడి దగ్గర.
హ్మ్.
అలానే సుదర్శన హోమం చేసుకో. రెండు, ప్రతి మనిషి యందు నువ్వు ప్రేమగా ఉండటమే నేర్చుకో. వాళ్ళని ఎందు ప్రేమను నటిస్తున్నారు, మంచిది.
హ్మ్.
నువ్వు నటించట్లేదు కదా, నువ్వు నటించినంతసేపు నీకు భయం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు కల్మషం లేకుండా ప్రేమగా ఉండు. అవతల వ్యక్తి నటించాడు, అతనికి పడవలసింది శిక్ష అతనికి నేను వేస్తా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పకనే చెప్పే చెప్పినటువంటిదే గీత.
ఓకే.
దాన్ని జాగ్రత్తగా ఆరాధించినట్లయితే మన గీత సవ్యంగా ఉంటుందమ్మా.
హ్మ్. గురుగారు, డిసెంబర్ ఒకటవ తారీఖున మార్గశిర ఏకాదశి. అంటే మనకు ప్రతి మాసంలోనూ రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క పేరుతో ఒక వివరణతో ఆ రోజున ప్రత్యేకించి ఈ విశేషం కనుక ఆచరిస్తే విశేషమైన ఫలితము అని చెప్పి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత.
అవును,
మరి విశేషంగా ఈ ఏకాదశికి విశిష్టత ఏంటి? ఆ రోజు ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
తప్పకుండా అమ్మా. ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణే పివ అని కొన్ని చెప్పబడి ఉంటాయి. అందులో కొన్ని కొన్ని ఆరాధనలు ఏకాదశి నాడు ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం. కొన్ని కొన్ని ఆరాధనలు పౌర్ణమి, మరికొన్ని ఆరాధనలు రవి సంక్రమణం అనగా ప్రతి నెల పదమూడు పద్నాలుగు తారీఖులు వస్తూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పబడి ఉంటుంది. ఈ కాకపోతే మార్గశిర మాసంలో వచ్చేటువంటిది ఏకాదశి ఏదైతే ఉన్నదో దానికి పూర్తిదాయక ఫలితం అనేటువంటిది ఒకటి ఉందమ్మా.
హ్మ్.
అంటే జన్మకృతం వా అజన్మకృతం వా జన్మాభ్యాసాతు జన్మ ప్రభృతి. పాపాలు చెయ్యని మనిషి ఎవరున్నారు? పాపాలు చూడని మనిషి ఎవరున్నారు?
హ్మ్.
అబద్ధాలు చెప్పని మనిషి ఎవరున్నారు? అప్రమాణాలు చేయని మనిషి ఎవరున్నారు? ప్రతి పది మందిలో తొమ్మిది తొమ్మిదిన్నర మంది వీళ్ళే ఉన్నారు.
అవును.
ఈ పాపం అనేటువంటిది పెరుగుతూ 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 వెళ్తున్నప్పుడు ఒక స్థాయి దాటిన సమయానికి ప్రకృతి ప్రలో ప్రకోపం వచ్చి ఏదో ఒక రకమైన విపత్తులో పాపాన్ని కొట్టేస్తూ ఉంది.
హ్మ్.
కొట్టేసేది పాపాన్నే కావచ్చు, కానీ అక్కడ మనం నష్టపోతున్నాం.
అవును.
కొట్టేది పాపాన్నే, కానీ నష్టపోయేది ఎవరు? మనం. ఇటువంటి నష్టం అనేటువంటిది మనకు రాకుండా ఉండాలి అని అంటే కొన్ని కొన్ని యోగాలు కలిసి రావాలి.
హ్మ్.
ఆ రోజు ఏకాదశితో పాటు నక్షత్ర ప్రయుక్తము, సోమవారం, ఇవి కొన్ని కొన్ని శివకేశవ యోగాలు. ఇవి ఎప్పుడో కానీ కలిసి రావు.
హ్మ్.
ఈ కలిసి వచ్చినటువంటి పరిస్థితులలో లయం అనేటువంటిది నిర్వీర్యం చేయడానికి మనకు భగవంతుడు కొన్ని అవకాశాలు ఇచ్చాడండి.
ఆ!
లయము అనగా లయకారకుడు ఈశ్వరుడు. ఆయన దృష్టిలో లయం వేరు. లయము అంటే ఆయన దృష్టిలో సయ్యాటలు, ఆటలు, పాటలు, అందరినీ ఒకచోటకి తీసుకురావటం.
ఆహా!
మన పెద్దవాళ్ళు అంటుంటారు బాగా లయలు పడుతుందే అని. లయము అంటే ఆయన దృష్టిలో అందరినీ తోలుబొమ్మలాగా ఆడిస్తూ నవ్వించటం.
ఓహ్!
మన దృష్టిలో లయము అంటే నాశనం, వినాశనం.
ఆహా! అవును.
లయకారకుడు ఈశ్వరుడు అంటాం కదా, లయకారకుడు ఈశ్వరుడు అంటే మొత్తం నాశనం చేస్తాడనే కదా అర్థం మన దృష్టిలో.
అవునండి.
ఆ దృష్టి మారాలి ముందు.
హ్మ్.
లయకారకుడు అని అంటే అందులో ఉంది లాలిపాడి నిద్రబుచ్చి వల్లకాటి వడికి చేర్చే తండ్రి నీవే అని చెప్పి అది సినిమాలో ఒక పాట కూడా, లాలిపాడి నిద్రబుచ్చి వల్లకాటి వడికి చేర్చే తండ్రి నీవే అని. ఇలా లయము అనేటువంటి దానికి అర్థాలు అనేకం ఉంటాయి. కానీ ఈశ్వరుడి దృష్టిలో లయము అనేటువంటి దానికి లాలించటం, పాలించటం, మైమరిపించటం.
ఓకే.
మనిషికి కష్టం అనేటువంటిది ఎక్కువైనప్పుడు ఈశ్వర ధ్యానం చేస్తే అందులోంచి ఆ కష్టం నుంచి మైమరిపించి సుఖాన్ని తీసుకురావటం, అది లయము అనేటువంటిది.
హ్మ్. ఆ!
కానీ మన మనకు లయము అనగా నాశనం అనేటువంటిది. సో మన దృష్టిలో ఏదైతే లయము అనేటువంటిది చెప్పబడి ఉన్నదో, మన దృష్టిలో చెప్పబడి ఉన్నటువంటి లయం అనేటువంటి దాన్ని నాశనం చేస్తాడండి.
ఆహాహా!
అంటే కొంత కొంత ధ్యానం, కొన్ని కొన్ని యోగాలు, శివయోగాలు, కేశవ శివకేశవ యోగం అలా వచ్చినప్పుడు అటువంటి పర్వదినం రేపు ఏకాదశి
హ్మ్. హ్మ్. ఓహో! ఇద్దరికి సంబంధించిన యోగం ఆ రోజున ఉంది.
ఉంది.
ఓకే.
అందులో కూడా నక్షత్రాధిపతి బుధుడు.
ఆహా!
బుధుడికి విష్ణుమూర్తి అంటే చాలా ప్రీతి.
హ్మ్.
సోమవారం అవి కలిసి రావటం వలన మన అందరి యొక్క బుద్ధి సవ్యంగా ఉంటే ఎక్కడ అనర్థాలు జరగవు కదా, ఎక్కడ కష్టాలు జరగవు, ఇబ్బందులు ఉండవు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ సన్మార్గంలో ప్ర నడవటానికి, సన్మార్గపు దృష్టితో ఉండటానికి, అధర్మమైనటువంటి అన్యాయమైన మార్గాన్ని త్యజించడానికి విశేషమైన రోజు అది.
ఓహ్!
మరి ఈరోజు మేము ఏం చేయాలి?
ఏం చెయ్యాలి? హ్మ్.
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ తా విష్ణో పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞనియం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తా విష్ణు పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞనియం అని ఈశ్వరుడికి నారాయణుడికి సంబంధించిన మంత్రాలమ్మ.
ఆ!
వాటిని అనులోమ విలోమంగా తీసుకొని చక్కగా
అంటే గురుగారు ఏ రకంగా?
ఇప్పుడు నేను చెప్పా కదా, అంటే మంత్రం మేము చెప్తాం, మంత్రం ఎవరికి అర్హతలు లేవు, ఎలా పడితే అలా అది పాడేటువంటి పాట కాదు కాబట్టి మంత్రం అనేటువంటిది పాడే పాట కాదు కాబట్టి నేను మంత్ర రూపంలో చెప్పాను.
చెప్పినట్లుగా. ఆ! హ్మ్.
అందరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే రుద్రాయ, నమశివాయ నారాయణాయ ఈ నామాలతో శివకేశవులను ఆరాధన చేయండి.
నామం చేసుకోవాలి. ఓకే.
ఉదయం పూట ఆరాధన చేసి, మాధ్యాహ్నిక ఆరాధన చేసి అంత అల్పాహారం తీసుకొని, ఉపవాసం ఉండద్దు, ఉపవాసం వేరు, అంత అల్పాహారం తీసుకొని సాయంకాలం సంధ్యా సమయంలో చక్కగా రెండు కలశాలు శివకేశవులను ఆవాహన చేసుకొని చక్కగా ఆ స్వామివారికి విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము అండి.
ఓహ్! హ్మ్.
ఒక గంట అవుతుందండి, మా వల్ల కాదండి.
హ్మ్.
కనీసం విష్ణు అష్టోత్తరం శివ అష్టోత్తరంతో అర్చన చేసి ధూపదేవి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం అనేటువంటిది సకల శ్రేయోదాయకం. ఇందులో ఏమిటంటే నా గోత్రం చెప్పుకుంటా, నా పేరు చెప్పుకుంటా అనేటువంటిది కాకుండా భగవత్ ప్రీత్యర్థం ఇందాక మనం చెప్పుకున్నాం.
ఆ! హ్మ్.
అసంఖ్యాకంగా ఇది ఇంత లెక్క పెట్టడానికి కూడా వీలు లేని పాపాలు చేసి ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆ పాపాల నుంచి మనంతటి మనమే బయటపడితే ప్రకృతి విశృంఖల విజృంభ నుంచి మనం తప్పించుకోగలుగుతాం. మనంతటి మనం బయటపడే ప్రయత్నం చేయకపోతే ప్రకృతి బయటపడేస్తుంది.
హ్మ్.
అది బయటపడేస్తే ఇక మనం ఇక పడేస్తుంది. కాబట్టి మనం బయటపడటం శ్రేయస్కరం.
ఇంకా వచ్చేది లేదు. ముఖ్యం.
కనుక ఆ రోజు నాడు కష్టమైన నష్టమైన ఓపిక చేసుకొని ఒక్కరోజు ఇన్ని సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి పాపం, దీన్ని తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మురికి, శరీరం మీద పేరుకుపోయిన మురికిని మనం ఎలా అయితే కనుక సబ్బు షాంపూ వేసి పైకి కిందకి పైకి కిందకి తోముతారు బాగా, అది ఇంకా రాలేదని చెప్పి మొహానంత ట్యాన్ పట్టిందని చెప్పి దానికి ఏదో పూసి బాగా స్క్రబ్ రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇలా ఎలా అయితే కనుక అక్కడ మీకు అందులో కూర్చుని అవన్నీ చేసుకోవడానికి టైం పడుతుందో ఆ రకంగా పట్టినటువంటి మట్టిని, బురదని, దోషాల్ని ఈ రకంగా నిర్వీర్యం చేసుకోగలిగితే మంచి రోజులైతే మనం చూడగలుగుతాం. సరే, ఈ రాత్రికి మొత్తం అంతా చేసేసామండి, సుఖంగా శుభంగా అయిపోయింది మొత్తం అంటే మర్నాడు నుంచి మళ్ళీ రీఫ్రెష్.
<coughs>
తట్టుకోవడానికి మనకు కూడా శక్తి కావాలి కదండి.
అవును.
ఇంత పుణ్యం తట్టుకోవడానికి శక్తి కావాలి, ఇంత పాపం తట్టుకోవడానికి శక్తి కావాలి.
రెండిటికి ఉండాల్సిందే అంటారు.
పుణ్యం కూడా ఇష్టం వచ్చినట్టు చేసేస్తే అది పుణ్యం అని నిలవనీదండి.
ఆ!
పుణ్యం తట్టుకోవడానికి కూడా శక్తి కావాలి.
ఓహోహో!
అందుకనే కొంతమంది బాగా అనుష్ఠానం చేసేటువంటి వాళ్ళు కొన్ని కొన్ని పనుల్లో ఉంటారు. ఎందువలన అంటే ఆ శక్తిని వీళ్ళు తట్టుకోగలగాలి అని అంటే అంత తేలికైన విషయం కాదు. అది తట్టుకునేటువంటి స్థితి వీళ్ళకు కూడా ఉండటం ఎందుకంటే ఆ వేడే ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తుంది మంత్రశక్తి.
హ్మ్. ఓకే.
మన స్థాయి ఎంత, ఈ కడుపు ఎంత ఉంది, కడుపుకి ఎంత అన్నం తినగలం, దానికి మించి అన్నం తింటే ఇబ్బంది పడిపోతాం.
హ్మ్. అవును.
అలానే పుణ్యం కూడా ఒకేసారి ఇంత పుణ్యం చేసుకుంటే కుదరదండి, అది మనం తట్టుకోలేం.
హ్మ్.
కొంచెం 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 చేయాలి.
ఓకే.
పాపం కూడా నువ్వు ఒకేసారి చేసినా తట్టుకోవడం కష్టం. కొంచెం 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 చేయమని చెప్పట్లా, కొంచెం కొంచెం తగ్గించుకో పాపాన్ని.
<laughs> ఆ!
కొంచెం కొంచెం అంటే చేయమంటున్నారంటారు.
అదే చేయమంటున్నారు.
పాపం కొంచెం కొంచెం తగ్గించుకో, పుణ్యం కొంచెం కొంచెం పెంచుకో.
ఓకే.
నువ్వు పాపం తగ్గించుకుంటావు అంటే పుణ్యం పెరిగినట్టే.
పెంచుకుంటున్నట్లే.
కాబట్టి అటువంటి చక్కటి పర్వదినం కాబట్టి ఆ ఒక్క ఒకటో తారీఖు వచ్చినటువంటి ఆ ఏకాదశిని వదలకుండా మర్చిపోకుండా దాన్ని గట్టిగా పట్టుకోగలిగితే, అదేదో సినిమాలో లచ్చిందేవి చేయి నువ్వు పట్టుకుంటే నీ చేయి లచ్చిందేవి పట్టుకుంటుంది అంటారు.
హ్మ్.
అలా ఆ పరమేశ్వరుడు కన్నబిడ్డలా నిన్ను పట్టుకున్నటువంటి మంచి సహృదయమైనటువంటి పర్వదినం అది.
ఓకే.
కాబట్టి ఆ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ఈ ఒక్క విధానాన్ని ఆచరించి సుఖంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటానమ్మా. అది విషయం.
ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వరుడు.